Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో బీదర్ డైరీస్లో మేము నెక్స్ట్ ప్లేస్కి వచ్చేసింది గురుద్వారకండి. పొద్దున్న చెప్పాను కదా బీభత్సమైన ఎండ మండిపోతున్నది అని చెప్పేసి, ఇప్పుడు అంతే బీభత్సంగా వర్షం పడుతున్నది. Not even కార్లోంచి దిగి ఆ గురుద్వారలోకి వెళ్ళలేకపోయాం. పార్కింగ్లో చాలాసేపు వెయిట్ చేసాం, మోర్ దెన్ ఫార్టీ మినిట్స్ ఉన్నాము. సో మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ హైదరాబాద్ రావాలి అనేసి ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే అసలు ఆగలేదు వర్షం అనేటటువంటిది. ఇప్పుడు మనము ఎలా <clears throat> లో అక్కడ ఎలా ఉంటుంది అనేటటువంటిది నేను మీకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. అక్కడే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, కిడ్స్ స్కూల్ ఉంది, చక్కగా పిల్లలకి ఆశ్రమం లాంటిది ఉంది. అండ్ ఫుడ్ అంతా కూడా అక్కడ వాళ్ళకి ప్రిపేర్ చేస్తారంట.
ఎక్కడికైనా ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళిపోతావు, ఏ ఒకటి చూసి వస్తావు.
అండ్ వాళ్ళ దగ్గర ఉండేటటువంటి సిక్కుల దగ్గర కొంత ఉండేటటువంటిది ఏంటంటే మెయిన్ థింగ్, వాళ్ళు బయట చుట్టుపక్కల వాళ్ళకి లైక్ ఎవరైనా సరే ఆపదలో ఉన్నారు అంటే ఎటువంటి మనిషి అయినా సరే వెళ్ళి ఆదుకోవడానికి రెడీ అయిపోతారండి. అలాగే వాళ్ళకు ఉండేటటువంటి సిక్స్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు చెప్తాను ఇదే వీడియోలో. లాస్ట్లో ఆ పిక్స్ అయితే యాడ్ చేశాను, ఒకసారి మీరు కూడా చూస్తారు అని చెప్పేసి.
అన్నం తినగా ఇప్పుడే మధ్యాహ్నం అనుకుంటున్నది.
సో నేను ఇది లోపలికి వచ్చాక one one and half kilometre వరకు డ్రైవ్ చేయాల్సి ఉంటుంది మనం గురుద్వారకు రావడానికి.
ఇప్పుడు నుంచి స్కూల్ నుంచి వచ్చే టైం అయింది.
మైథిలికి ఈ మధ్య గురుద్వారా అనేటటువంటిది వాళ్ళ బుక్స్లో ఉండడం వల్ల చి- పిల్లలకి చాలా బాగా తెలుసుకుంటున్నారు. అదంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేది. పాపం గురుక లంగర్ అంటే వాళ్ళకి గురు పర్వ్ అనేటటువంటి ఫెస్టివల్ గురించి ఫెస్టివల్స్లో ఉంది. సో దానికి గురుద్వారకి వెళ్తారు, ఆ గురుక లంగర్లో వాళ్ళందరూ కలిపి అక్కడే భోంచేస్తారు అని చెప్పేసి ఆ ఫెస్టివల్ తాలూకా ఇన్నర్ ఇంటెన్షన్ అనమాట.
ఫోర్ ఫోరే.
సో అదే గురుకా లంగర్ వాళ్ళ కిచెన్ ఎలా ఉంటుంది అని చూడాలని పాపం తెగ ఆశపడింది. Not even నేను గురుద్వారాన్ని కూడా దానికి చూపించలేకపోయాను. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దది ఉందండి గురుద్వారా అయితే మాత్రం. నేను బి అమృత్సర్లో చూసాను. చ- అంటే వన్ ఆఫ్ గోల్డెన్ టెంపుల్ అనేసి అందరికీ తెలిసే ఉంటుంది. సో అది చూసిన తర్వాత నాకు మళ్ళీ అంతే పెద్దది అనిపించింది. చుట్టూ కూడా వాళ్ళే ఉంటారు, సిక్స్ వాళ్ళ ఇల్లులు అవి ఉంటాయి అక్కడ. మెయిన్ సిక్కులు అందరూ అటువైపు ఉంటారేమో. ఇదంతా కూడా ఆశ్రమము, స్కూలు ఇవన్నీ కూడా అనమాట. ఇది అవుటర్ది. మేము బయటకు వచ్చేస్తున్నప్పుడు నేను మళ్ళీ మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. లోపల ఉండేటప్పుడు వర్షంలో ఏం చూపించినా ఏం అర్థం కాదు కనుక నేను చూపించలేదు. అలాగే లాస్ట్లో ఆ పిక్స్ అసలు టెంపుల్ అనే గురుద్వారా అనేటటువంటిది ఎలా ఉంటుంది అనేటటువంటిది కూడా నేను మీకు చూపించాను. నాకైతే చాలా పెద్దది అనిపించింది. హాస్పిటల్ కూడా ఉంది వీళ్ళకి ఇక్కడ.
వీళ్ళ గురు గురు అందరూ రావచ్చు, అలౌడ్ అందరికీ ఉంది. బట్ వీళ్ళు సిక్కులు మాత్రమే చేసిన నిర్మించినటువంటి వాళ్ళ డాక్టర్స్ అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేదా అనేది నాకు తెలియదు, కానీ హాస్పిటల్ వాళ్ళది ఉంది, స్కూల్ ఉంది, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. ఇది వాళ్ళ వాళ్ళకే ఇస్తారా లేకపోతే అందరూ ఉండొచ్చా అనేటటువంటి డీటెయిల్స్ కూడా నేను ఏవి కనుక్కోవడానికి కూడా అవ్వలేదు. చెప్పాను కదా, మీరే చూస్తున్నారు బీభత్సమైన వర్షం. ఆగితే దిగు దిగుదాం అనుకొని ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాం, అస్సలు ఆగలేదన్నమాట. సో ఇదిగోండి, ఇదంతా కూడా లోపల ఇన్నర్ అనమాట, గుడి లోపల, I mean gurdwara లోపల ఇదంతాను. ఇవతల వైపు అయితే చక్కగా పిల్లలకి పార్క్, ముందున్న గురుద్వారా అదంతా కూడా ఉండింది. వీళ్ళకి సిక్స్ ఫ్యాక్ట్స్ ఉంటాయి, అంటే సిక్స్ నియం ఖచ్చితంగా పట్ పాటించాల్సిన ఆరు నియమాలు ఉంటాయి. ఒకటి, తల దువ్వకూడదు. రెండవది, గడ్డం ఎంత పెరిగితే అంతా పెంచాలి. మూడోది వచ్చేసరికి పొట్ట దగ్గర చిన్న కత్తి లాంటిది ఉంచుకోవాలి. నాలుగోది వచ్చేసరికి మామూలుగా అండర్వేర్స్లా కాకుండా మనకి షార్ట్స్ టైప్లో ఉండేటటువంటి అండర్వేర్స్ వేసుకోవాలి జెంట్స్కి. అండ్ ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసరికి వీళ్ళు ఇంకోటి ఉంటుంది, నేను లాస్ట్లో యాడ్ చేశాను, అది కూడా గుర్తుకు రావట్లేదు. మొత్తానికి ఫోర్ చెప్పాను. ఫస్ట్ హెయిర్ కోంబు, క కంగా చేతికి స్టీల్ కడియం లాంటిది ఉంటుంది, మన బ్రాస్లెట్ టైప్లోనే ఉంటుంది, కాకపోతే కడియం టైప్లో ఉంటుంది. ఇవి ఆరు వీళ్ళు ఖచ్చితంగా పాటిస్తారన్నమాట. అది వన్స్ వీళ్ళు ఒకసారి గురుద్వారాకి వెళ్ళి దండం పెట్టుకుంటే ఇంక అక్కడి నుంచి జుట్టు అనేది పెంచడం అలా మొదలవుతుంది. కొంత అంటే కొన్ని నియమాలు కొందరికి మనం ఇప్పుడు ఎలాగైతే తిరుపతి వెంకటేశ్వర స్వామికి జుట్టు ఇస్తాము అని మొక్కుకున్నది నుంచి బయట ఎక్కడ కత్తిరించుకోకుండా ఆ స్వామికి ఇచ్చిన తర్వాతే మళ్ళీ ఒకవేళ బయటికి వెళ్ళి కత్తిరించుకోవాల్సి వస్తే కత్తిరించుకుంటాం కదా. అలాగే వీళ్ళు ఒక్కసారి మొక్కుకుంటే ఇంకా అది లైఫ్ లాంగ్ పాటించాల్సి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మేము గురుద్వారకి ఎంటర్ అయ్యాం. అదే గురుద్వార అండి, మీకు ఎదురుగుండా కనిపిస్తున్నదే గురుద్వార. సో ఇది ఎంట్రన్స్ అయ్యేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు నేను అలా చిన్న చిన్న క్లిప్పులు తీసుకున్నాను, దిగైతే తీయలేకపోయాను. సో మైథిలిది గురుద్వార్ కా చూడాలి అనుకున్న ఇదైతే నేను చూపించలేకపోయాను, కోరిక అయితే నెరవేర్చలేకపోయాను. But even though she is happy, at least చూసింది అంటే ఏంటి అనేటటువంటిది చూసింది. మనకి ఆర్చ్ నుంచి దగ్గర దగ్గరగా ఒక one one and half kilometre వెళ్తే లోపలికి వెళ్తే ఎక్కడ పడితే అక్కడ డైరెక్షన్స్ అనేవి చూపిస్తున్నారండి. చక్కగా వెళ్ళి చూసి రావచ్చు, పిల్లలు కూడా తెలుసుకుంటారు. ఇప్పుడు వెళ్తే వాళ్ళకి నాలెడ్జ్ పర్పస్గా ఉంటుందన్నమాట. మైథిలికి అయితే నేను తనని అదే చేస్తున్నాను, తను ఏ ప్లేస్కి వెళ్ళినా సరే అక్కడ దాని ఇంపార్టెన్స్ కూడా తనకి చెప్తున్నాను. సో that ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు తను మళ్ళీ రికలెక్ట్ అవుతుంది, ఎప్పుడైనా నువ్వు బీదర్కి వెళ్ళావు ఏంటి అనేటటువంటిది అడిగితే రికలెక్ట్ అవుతుంది అని చెప్పేసి. సో ఇలాగా మా ఈ ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది. ఇంక ఇక్కడికి నేను గురుద్వార్ తర్వాత ఇంకేం చూడలేదు, ఈ త్రీ ప్లేసెసే బీదర్లో చూసామండి. ఇంకా ఏమైనా ఉన్నాయా అనేటటువంటివి కూడా నాకు కింద కమెంట్ సెషన్లో ఉంటే చెప్పండి.
సో, మేమైతే ఇవే చూసాము. ఇంకేమైనా మెయిన్ ప్లేసెస్ ఉంటే మాత్రం చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా విజిట్ చేస్తే ఆ- ఆ దారిలో అటువైపు వెళ్తే చూస్తానన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుబుల్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో అందుకని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Do like, share and subscribe my video. Thank you. And మేము మర్చిపోయాము, మొత్తం అంతా తిరిగాం. మరి లంచ్ ఎక్కడ చేసాం అనుకుంటున్నారా? కామత్ హోటల్ అనేసి ఒకటి కనిపించింది, అక్కడ చేసాం. అక్కడ అస్సలు బాగాలేదు. నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్తే మాత్రం ఆ, బీదర్లో వాటిల్లో ఫుడ్ తినాలంటే మాత్రం ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఇంటి దగ్గర కొంచెం స్ట్రాంగ్ మీల్స్ తినేసి అక్కడికి వెళ్ళాక ఏ టిఫిన్స్కో ప్రిఫర్ చేసుకోండి. ఇది నా సజెషన్ అనమాట. మనకు బయటికి వెళ్తే మీల్స్ మనకు కావాల్సినట్టుగా ఉండవు. నేను అందుకే పిల్లలకి పొద్దున కొంచెం ఇంట్లో మంచిగా మీల్ పెట్టేసి తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తిన్నా తినకపోయినా ఇబ్బంది ఉండదు అనేటటువంటిది. మాకైతే లంచ్కి కొంచెం ఇబ్బంది అయిందనే చెప్పాలి. బట్ బయటికి వెళ్ళిన తర్వాత అవన్నీ కామన్. అలాంటివన్నీ పట్టించుకుంటే మనం మనం బయటికి వెళ్ళలేము, ఎక్కడ చూడలేము కనుక. సో ఇవన్నీ కామన్ కింద లైన్లో కామన్ లైన్లో మనం పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడికి నేను టాటా బై బై చెప్పేస్తున్నానండి.